ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ prudhvi today.
Anakapalli జిల్లా అనకాపల్లి జూన్ 30 న లక్ష్మీదేవిపేట కనకదుర్గ ఆలయ 12వ వార్షికోత్సవం. పట్టణంలోని లక్ష్మీదేవిపేట కనకదుర్గ అమ్మవారి ఆలయ 12వ వార్షికోత్సవం ఈ నెల 30న ఘనంగా నిర్వహించడానికి ఆలయ ప్రార్థనా సొసైటీ పూర్తి సన్నాహాలు చేస్తున్నారు.
ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు ప్రతాప్ శర్మ మాట్లాడుతూ 30వ తేదీ ఉదయం నుండి అమ్మవారికి విశ్వక్షేణ పూజ, పుణ్యాహవచనం, కలశ స్థాపన, నవకలశ పూజ, అభిషేకం, ప్రత్యేక అలంకరణ, విశేష పూజ, హోమాలు, నీరాజన, మంత్రపుష్పాలు, ప్రసాద వితరణ జరుగుతాయని తెలిపారు. మధ్యాహ్నం నుండి భారీ అన్న సమారాధన కార్యక్రమం ఉంటుందని అన్నారు. ముఖ్యంగా ప్రతి ఇంటి నుండి ప్రతి ఒక్కరూ ఒక బిందె నీళ్లతో అమ్మవారికి అభిషేకం చేసి మంచి అవకాశం ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో విశేషంగా భక్తులు పాల్గొని అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి ఆమె కృపా కటాక్ష వీక్షణాలు పొందాలని ఆయన ప్రార్థనా సొసైటీ తరపున కోరారు.
శ్రీమాత్రే నమః. లక్ష్మీదేవిపేట అనకాపల్లిలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ శ్రీ కనకదుర్గమ్మవారి దేవాలయంలో అమ్మవారి యొక్క ప్రతిష్ట గావించుకొని సుమారు పుష్కర కాలం గడిచింది. 12 సంవత్సరాలు గడిచాయి. అయితే ప్రతిష్ట అయిన దగ్గర నుంచి ప్రతి శుక్రవారం ఉదయాన్నే అమ్మవారికి ప్రాతకాలార్చన, మాతా అర్చన ప్రియ అనేటటువంటి నానుడిని అనుసరించి ప్రతి శుక్రవారం భక్తులను కూర్చొని పెట్టుకొని వాళ్ళతో సామూహికంగా అమ్మవారికి విశేషంగా కుంకుమార్చన కార్యక్రమం 12 సంవత్సరాలుగా దిగ్విజయంగా జరుగుతూ ఉంది. అమ్మవారి యొక్క అనుగ్రహం, అమ్మవారి యొక్క సంకల్పం. అయితే ఈ యొక్క అర్చనలో విశేషంగా ఈ మధ్యకాలంలో గత సంవత్సర కాలం నుంచి అమ్మవారికి విశేషమైనటువంటి హారతులు కూడా ఇవ్వడం జరుగుతోంది. పంచహారతి అవ్వచ్చు, శంఖహారతి, చక్రహారతి, నాగహారతి. ఈ పంచహారతుల్లో మన పంచేంద్రియాలకి ప్రత్యేకంగా పంచహారతులు అంటాము. అలాగే సర్పదోషం ఎవరైతే ఉంటుందో వారందరూ ఈ నాగహారతి దర్శనం చేసుకోవడం వలన సర్పదోషాలు తొలగుతాయని చెప్పి శాస్త్రంలో చెప్తోంది. అదేవిధంగా ఈ చక్రహారతి, శంఖహారతి విశేషంగా దర్శనం చేసుకున్న వాళ్ళకి జాతకంలో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగుతాయని చెప్పి శాస్త్రం చెప్తోంది. ఈ హారతులతో పాటుగా అమ్మవారికి విశేషంగా ప్రతి శుక్రవారం ప్రాతకాలం 5వ గంటకల్లా అమ్మ సంకల్పంతో అర్చనా కార్యక్రమం ప్రారంభించి 6వ గంటకల్లా ముగించుకోవడం జరుగుతూ వస్తోంది. గత 12 సంవత్సరాలుగా ఈ క్రియ జరుగుతూ ఉంది. అదేవిధంగా రేపు 30వ తారీఖు 6వ నెల 24 జ్యేష్ఠ బహుళ నవమి నాడు అమ్మవారికి 12 సంవత్సరాలు పూర్తి చేసుకొని 13వ సంవత్సరం వార్షికోత్సవంలో అడుగు పెడుతున్నాం. వార్షికోత్సవ మహోత్సవంలో భాగంగా అమ్మవారికి ఉదయాన్నే ప్రాతకాలార్చన అయిన తర్వాత నవకలశ స్నపనం అనగా పంచామృతములు, విశేషంగా అమ్మవారికి సెంటు, గంధము ఇవన్నీ విశేషమైనటువంటి ద్రవ్యములతో అమ్మవారికి అభిషేకం, హరిద్ర కుంకుమ సౌభాగ్య ద్రవ్యం ఏదైతే ఉందో వాటితో కూడా అభిషేకం చేసుకుని, అభిషేకానంతరం విశేష అలంకరణ, అలంకరణ అయిన తర్వాత అమ్మ ప్రసాదం కింద అందరికీ కూడా అన్న సమారాధన అనేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. అన్నం బహుకుర్వేత అని చెప్పేసి చెప్తూ ఉంటారు. ఎక్కడైతే అన్నదానం జరుగుతూ ఉంటుందో అక్కడంతా కూడా సుభిక్షంగా ఉంటుంది. కాబట్టి అమ్మవారి యొక్క అనుగ్రహంతో అందరికీ కూడా అన్నదానం, అమ్మ ప్రసాదం అందరికీ కూడా చేరాలనే ఉద్దేశంతో సామూహికంగా అన్నదానం కార్యక్రమం కూడా ఏర్పాటు చేసి ఉన్నాము. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులైతేనేంటి, అమ్మవారి యొక్క భక్తులైతేనేంటి, పుర ప్రజలందరూ కూడా పాల్గొని అమ్మవారి యొక్క కృపా కరుణా కటాక్ష వీక్షణలు పొందుతారని చెప్పి అందరికీ కూడా తెలియజేస్తున్నాం. శ్రీమాత్రే నమః. జై దుర్గా భవానీకు జై.